ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు. అది ఏమిటంటే, వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్నాక ప్రతి రాశి వారు ప్రతి రాశి వారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే, ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది, వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి, విఘ్నాలు తొలగిపోయి, విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు, ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. తులా రాశి భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ గరికతోటి పూజించి ఇరవై ఒక్క ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించి స్వామివారి యొక్క వ్రతకల్ప కథను విని ఆ అక్షంతలు శిరస్సుపై ధరించి శమంతకమణి యొక్క కథని కూడా విని ఆ యొక్క అక్షంతలు నెత్తిన శిరస్సుపై ధరించిన ఏ దోషాలు లేకుండా మనం ఆనందదాయకంగా ఉంటామని, మన పైన నీలాపనిందలు పడకుండా మనం భగవంతుడు వినాయకుడు కాపాడతారని అమ్మవారు చెప్పడం వల్ల ఈ వ్రత కథంతా విన్నాక ఈ తులా రాశి వారు ఎటువంటి స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థమును సమర్పించితే మనకి అనుకున్న కోరికలు నెరవేరుస్తాడు స్వామివారు అనుకున్నవారు మీ యొక్క కోరికలు ఏ విధంగా నెరవేరాలి అనుకునేవారు స్వామివారికి చామంతి పుష్పములతోటి, తెల్ల జిల్లేడు పుష్పములతోటి, తెల్ల కలువలతోటి స్వామివారికి అష్టోత్తర శతనావళిని చేయండి. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి చెరుకు గడలు కూడా స్వామివారికి సమర్పించండి. స్వామివారికి ఇష్టమైనటువంటి ఇంకా చక్కటి మామిడి పండ్లు స్వామివారికి పన్నెండు మామిడి పండ్లు సమర్పించుకోండి. మీ యొక్క ఓపిక పట్టి పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం చేసిన తరువాత స్వామివారికి చెరుకు రసంతో కూడా చక్కగా అభిషేకం చేయండి. మీ యొక్క కోరికలన్నీ నెరవేర్చుకోండి.
ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా మనం సమర్పించటం వల్ల, ధూపదీప నైవేద్యములు సమర్పించడం వల్ల స్వామివారు ఆనందభరితమై మనకున్నటువంటి కోరికల్ని నెరవేరుస్తాడు ఆ వినాయకుడు. నాయకుడే వినాయకుడై మనకి మంచి ముందు చూపు చూపిస్తాడు, మంచి మార్గంలో నడిపిస్తాడు, సద్బుద్ధిని ప్రసాదిస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికపరమైనటువంటి మార్గాన్ని కూడా చూపించగలుగుతాడు. ఉద్యోగ ప్రాప్తిని, సంతాన ప్రాప్తిని, జీవితంలో ఎదగాలనేటువంటి తపనకి సహకరిస్తాడు, సహాయపడతాడు, మంచి అభివృద్ధిని చేకూరుస్తాడు ఈ విఘ్నేశ్వరుడు. అలాగే వినాయకుణ్ణి ఎవరైతే మెప్పించగలుగుతారో, ఆయన్ని ఆనందభరితుణ్ణి చేయగలుగుతారో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తునాతునకలైపోతాయి, ఆనందదాయకంగా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా బాగా ఎదిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఆయన అనుగ్రహంతో విద్యాబుద్ధులు కూడా నేర్చుకోగలుగుతారు విద్యార్థులు. ఉన్నత స్థానాన్ని అధిరోహించగలుగుతారు స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతోటి. ఈ ధూపదీప నైవేద్యములు సమర్పించడం వల్ల స్వామివారు తప్పకుండా మీకు అన్నీ ఇవ్వగలుగుతారు. అలాగే స్వామివారి యొక్క మంత్రాన్ని ప్రతి నిత్యము నూట ఎనిమిది సార్లు ఎవరైతే పఠిస్తారో జనాకర్షణ, ధనాకర్షణ, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లంతా శాంతివంతంగా ఉంటుంది. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యము జపించిన పఠించిన తప్పకుండా మీకు అభివృద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించిన తరువాత అటుకులు బెల్లాన్ని కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఈ తులారాశి వారు ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు పఠించండి, విజయాన్ని సాధించండి, ముందుకు సాగండి. సర్వే జన సుఖినో భవంతు. అసలు గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పేర్లతోటి మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ.
భాద్రపద శుద్ధం అంటే వర్ష ఋతువు మధ్య భాగం. ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా. పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు, అలములు, ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ, రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు, బాణ గుంపు, హస్త గుంపు, నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో, ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మనమంతా ఆ స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం. ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం. అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం. మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, రకరకాల పండుగలు ఉన్నాయి. ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ, అందరూ ఇష్టపడే పండుగ, పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపయ్య పండుగ, వినాయక చవితి పండుగ. విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరుని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది. ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో, కుటుంబం అంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు. అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి. ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. ఈ రోజున, ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్నానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని, మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై ఒక్క పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దయ వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు. అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు, మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు, ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా, పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు, కరుణామయుడు మన వినాయకుడు. వినాయకుడు వినాయకుడు అంటే నాయకుడు, మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు. మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు, ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు. అతను కరుణామయుడు, దయ దయామయుడు, కరుణామయుడు, దయామయుడు, క్షమాగుణం కలిగిన వాడు. ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు, కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు. మంచి దయా కరుణ కలిగిన వాడు. అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ విధంగా పూజించినా గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు. మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాడు. మేషరాశి వారు ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ.